దోసకాయ చికెన్. చికెన్లో అన్ని వెరైటీస్ వేస్తాము, కానీ దోసకాయని వేసి చూడండి, మనకు గ్రేవీతో పాటు ఆ పులుసు అనేది మనకి చాలా బాగుంటుందన్నమాట. ఆ చికెన్ కంటే కూడా మనం పులుసుని ఎక్కువ ఇష్టపడతాము దోసకాయ వేస్తే. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఒక దోసకాయ, ఒక పచ్చిమిర్చి తీసుకొని ఇప్పుడు మనం చికెన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. దోసకాయని పట్టు తీసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాని సన్నగా తరిగి పెట్టుకోండి. దోసకాయని పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. మనకిది పెద్ద బాయిలర్ చికెన్ అండి. తర్వాత ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకొని మనకి తడి లేకుండా హీట్ అయిన తర్వాత ఇందులో మనం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసి దోరగా వేయించండి. మనకి పచ్చిమిర్చి, ఉల్లిపాయ అనేది వేగిపోతేనే మనకి గ్రేవ్ అనేది కూడా వస్తుంది. ఇలా వేగిన దాంట్లో ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ని వేసేసుకుందాం. చికెన్ని కట్ చేసుకుంటే కట్ చేసుకోండి, నేనైతే ఇక్కడ కట్ చేశాను అనమాట. పెద్ద ముక్కలుగా ఉంటే కట్ చేసుకొని వేసుకోండి, లేదు అంటే అలానే మీరు కడిగేని కడిగేసి వేసుకోవచ్చు. నీళ్ళు లేకుండా మొత్తాన్ని కూడా ఇలా చికెన్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము తగినంత సాల్టు, పసుపు, కారం. మనకి కారం కొంచెం ఎక్కువే వేసుకోండి. కారం ఎక్కువ వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి చికెన్కి కానివ్వండి, దోస ముక్కలకు కానివ్వండి, కారం బాగా పట్టేస్తుంది అనమాట. కొంచెం మీరు వేసుకునే దానికి అంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మొత్తాన్ని కూడా మనము కలిపి మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు మనం అలా ఉడకనిద్దాము. ఎందుకంటే మనకి పెద్ద బాయిలర్ ఉడకటానికి కొంచెం టైం పడుతుంది. ఇలా మూత పెట్టేసి ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం మూత తీసి చూస్తే చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. మనకి చికెన్ కూడా శుభ్రంగా ఉడికిపోతుంది అనమాట.
ఇలా ఉడికిపోయిన చికెన్లో ఇప్పుడు మనం దోస ముక్కల్ని మీడియం సైజులో కట్ చేసుకొని టమాటా దోస ముక్కల్ని వేసేసి మొత్తాన్ని కూడా కలిపేద్దాం. మనకి దోస ముక్కలు చూసారా, ఇలా కోసుకోండి కొంచెం పెద్ద సైజులో. మరీ చిన్నగా వేస్తే మనకి ఆ దోస ముక్కలు అనేవి కనిపించవు. మొత్తాన్ని కూడా కలిపేసి మీరు ఇందులో కొంచెం అంత వాటర్ వేసుకోండి. అయినా ఇందులో మనకి వేసిన దానికి వాటర్ ఉంది, అయినా సరే పులుసు పులుసుగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి. లేదు అనుకుంటే ఇలానే పెట్టేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసేయండి. మనకి టమాటా దోసకాయలు ఉన్న వాటర్తో పాటే మనకి చికెన్లో కూడా కొంచెం వాటర్ ఉంది కాబట్టి మొత్తం కూడా మనకి ఉడికిపోతుంది అనమాట. మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. మనం మూత తీసి చూస్తే చూడండి, మనకు ఆ దోసకాయలు ఉన్న వాటర్ కూడా మొత్తం అంతా కూడా ఇలా బయటకు వచ్చేసింది. స్మెల్ అయితే చాలా బాగుందండి. చూసారా, మనకి పులుసు పులుసుగా ఉంది. దోసకాయ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర, గరం మసాలా ఏది కావాలంటే అది వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను గరం మసాలా వేస్తున్నాను. కొత్తిమీర మీకు ఇష్టం, పుదీనా అయితే పుదీనా మొత్తం వేసేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసి దించేసేయండి. అంతేనండి, దోసకాయ చికెన్ అయితే మనకి రెడీ అయిపోయింది. మనకి చలువ చేయాలి అంటే చికెన్ తింటే కొంతమందికి వేడి చేస్తుంది. అలాంటి వాళ్ళు ఇలా దోసకాయ వేసుకుంటే వేడి చేయదన్నమాట, చలువ చేస్తుంది దోసకాయ వేయటం వల్ల. ఇలా వేసుకొని తినండి. మనకైతే దోసకాయ పులుసు కానివ్వండి, ముక్కలు కానివ్వండి, చక్కగా తినేస్తాము. మనకి అసలు చికెన్తో కూడా పని లేదనమాట, అలా ఉంటుంది మనకి. ఒక్కసారి ట్రై చేయండి, మీరే అంటారు చాలా చాలా బాగుంటుంది. మీరే ట్రై మీరే స్టైల్లో చేస్తారనేది కూడా కామెంట్లో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వంటలు కూడా పెట్టమని అడుగుతున్నారు కాబట్టి మన టైలరింగ్ ఛానల్లో వంటలు కూడా పెడుతున్నాను నేను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మనకైతే దోసకాయ చికెన్ ఈ విధంగా రెడీ అయిపోయింది.